Banoth Lachu, residence of Kesh Thanda village, Mallepally mandal అనే రైతు తన యొక్క ఒక ఎకరం భూమిని ఏదైతే ఉందో వాళ్ళ పెద్దమ్మ పెద్ద చనిపోతే ఇతని పేరు మీదకి ట్రాన్స్ఫర్ కోసం మా మండల ఆఫీస్కి మల్లెపల్లి మండలికి అప్రోచ్ అయితే ఆర్ఐ గారు దాని మీద నిమిత్తం లంచం డిమాండ్ చేయడం జరిగింది. ముప్పై వేలు అడిగారు. అయితే ఆయన దానికి డబ్బులు ఇవ్వడానికి ఇష్టం లేక మాకు వచ్చి కంప్లైంట్ ఏసీబీ nalgonda కంప్లైంట్ చేస్తే మేము కంప్లైంట్ రిసీవ్ చేసుకుని వన్ వీక్ ప్రాసెస్ చేసి ఈరోజు డిండి ఎక్స్ రోడ్ దగ్గర ఆ ముప్పై వేల అమౌంట్ ఆయన సొంత వాహనంలో వెళ్తూ అక్కడ ఆపి తీసుకుంటారు. రెడ్ హ్యాండ్గా మేము వాళ్ళని పట్టుకున్నాం జరిగింది. ఆయన ఆర్ఐ మల్లెపల్లి మండల్ పి శ్రీనివాసరెడ్డి గారు. నాలుగున్నర సమయంలో కొండమల్లేపల్లి మండల ఆర్ఐ గారు పి శ్రీనివాసరెడ్డి గారిని ముప్పై వేలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఇది మన దిండి ఎక్స్ రోడ్ దగ్గర మేము ఆయన్ని కారులో డబ్బులు తీసుకుంటుండగా పట్టుకోవడం జరిగింది. కేసు వివరాల్లోకి వెళ్ళినట్లయితే కొండమల్లేపల్లి గ్రామానికి సంబంధించిన లచ్చు అనే ఫిర్యాదుదారుడు కేష్ తాండా కొండమల్లేపల్లి మండల వాస్తవ్యుడు. అతని పెదనాన్న ఒక భూమిని ఇతని పేరు మీద ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి కన్సర్న్ మండల ఆర్ఐ గారు పి శ్రీనివాసరెడ్డిని అప్రోచ్ అయితే ఆయన ముప్పై వేలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. దాని నిమిత్తం ఆయన డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ nalgonda మమ్మల్ని ఆశ్రయిస్తే ఆశ్రయిస్తే ఇమీడియట్లీ మేము కంప్లైంట్ తీసుకుని దాని మీద విచారణ చేసి ఎవిడెన్స్ కలెక్ట్ చేసి ఈరోజు ఆయన్ని పి శ్రీనివాసరెడ్డి ఆర్ఐ గారిని రెడ్ హ్యాండ్ ముప్పై వేలు తీసుకుంటుండగా ట్రాప్ చేయడం జరిగింది. దయచేసి విజ్ఞప్తి ఏంటంటే ప్రభుత్వ అధికారులు లంచం అడిగితే ప్రభుత్వంలో పనిచే ప్రభుత్వ అంటే అంటే గవర్నమెంట్ అధికారులు కాదు, ప్రభుత్వ జీతాలు ఎవరైనా గవర్నమెంట్ అమౌంట్ తీసుకున్న ఏ వ్యక్తి అయినా, ఈవెన్ డిఈఓలు కానీ ఈవోలు ఉంటారు కదా, రకరకంగా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రభుత్వ డబ్బు తీసుకునే ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా లంచం అడిగితే దయచేసి మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. ఖచ్చితంగా మేము వాళ్ళ మీద యాక్షన్ ఇనిషియేట్ చేస్తాం. మా number nine one five four three double eight nine one eight, అలాగే nine one five four three double eight nine two zero and nine two one. లేకపోయినా toll free number one zero six four సంప్రదిస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపర చర్యలు తీసుకోవడం జరుగుతుంది.